పాపం ద్వారా వచ్చిన జీతము మరణం. ఈ మరణం తప్పించుకుంటానికి మానవుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు, ఎక్కడెక్కడికో వెళుతా ఉన్నాడు, దీర్ఘయాత్రలు చేస్తా ఉన్నాడు, పుణ్యదానాలు చేస్తా ఉన్నాడు, మంచిదే. కానీ పాపం పోయినట్టుగా రుజువు దొరకటం లేదు. పాపం పోవాలంటే ఏం చేయాలని అంటే పరిశుద్ధమైన రక్తము కావాలి. అదే రక్తము పరిశుద్ధ గ్రంథం ఏం సెలవిస్తున్నానంటే గొర్రెల యొక్కయు మేకల యొక్కయు ఎలుపోతుల రక్తము మానవుణ్ణి ఎంత మాత్రమును పవిత్రపరచదు. మరి ఏ రక్తము కావాలి అని అంటే పుణ్యాత్ముడి రక్తము కావాలి. ఎక్కడున్నాడు పుణ్యాత్ముడు? పరిశుద్ధ గ్రంథంలో ఎలా రాయబడింది? నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోలేకపోతా ఉన్నారు. కొందరు అందరూ అంటే అందరూను. అట్లయితే పుణ్యాత్ముడు ఎవరున్నారు, పాపము లేని వాడు ఎవరున్నారు అని మనం గమనిస్తే, ఏ దేవుడైతే లోకాన్ని కలుగు చేశారు, ఏ దేవుడైతే సృష్టిని కలుగు చేశారు.